Hello hi అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వ్లాగ్ ఎప్పటిదనుకున్నారు? దసరాకి అమ్మవాళ్ళింటికి వెళ్ళాను కదా, అప్పుడు వ్లాగ్ అనమాట ఇది. ఏదైనా లాంగ్ వీడియోస్ చేయడం అంటే తీయడం తేలికే, కానీ ఇవన్నీ ఎడిటింగ్ చేసి పెట్టాలంటే చాలా కష్టం. ఖాళీగా ఉంటే పర్వాలేదు, ఎట్లా కొట్లా పెట్టేయచ్చు, కానీ ఫంక్షన్లు కానీ ఇంకా పండుగలు కానీ వచ్చాయంటే అస్సలు కుదరనే కుదరదు, ఇంకా ఇంకా లేట్ అయిపోతూ ఉంటుంది. ఏదేమైనా నాకైతే ఒకటి అర్థమైంది ఏంటంటే, ఇప్పుడని కాదు అప్పుడని కాదు, ఎప్పుడు మనకి ఏదో ఒక బిజీ ఉంటూనే ఉంటుంది. అందులో ఇప్పుడు కార్తీక మాసం కూడా వచ్చేసింది కదా, ఇప్పుడంటే పర్వాలేదు, ఇంకా ముందు ముందు వెళ్ళేపాటికి ఇంకా బిజీ అయిపోతూ ఉంటాను. నేను ఒక్కదాన్ని ఏముందిలేండి, మీరందరూ కూడా ఈ కార్తీక మాసం పూజల్లో ఫుల్ బిజీగా ఉంటుంటారు కదా. అందులోనూ నాకు ఈ మంత్ నెక్స్ట్ మంత్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇంకా అప్పుడు ఇంకా బిజీ అయిపోతాను, అస్సలు చేయడం కుదరదని చెప్పేసి ఈ వీడియో అయితే ఇప్పుడు చేస్తున్నాను. ఇంకా వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ కూడా నిదానంగా చేసి పెడతాను. ఇంకా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసేయండి. ఇంకా మేము ఎప్పుడు విజయవాడ స్టార్ట్ అయినా సరే ఈ హోటల్ దగ్గర అయితే ఆగి తిని, లేకపోతే పార్సల్ అయినా తీసుకుని వెళ్తాము. టేస్ట్ అయితే చాలా బాగా చేస్తారు. అయితే నా ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు మీరు, ఈ హోటల్ నేమ్ వేరే ఉంటుంది. అంటే చేతులు మారినప్పుడల్లా పేర్లు మార్చుకుంటూ ఉంటారు కదా, అప్పుడు హనీ అని ఉండేదండి, అంతకుముందు వేరేది ఉండేది, ఇప్పుడైతే విబిఆర్ అని చెప్పేసి పెట్టారు. ఇక్కడ ఫుడ్ ఒకటే కాదు, ఫుడ్తో పాటు అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే చికెన్ లాలీపాప్స్ అట్లాగే మిక్స్డ్ బిర్యానీ ఆర్డర్ చేసాం. ఆర్డర్ అయితే వచ్చేసింది, తీసుకొని స్టార్ట్ అయిపోయాం. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిన కొంతసేపటికే సత్యమ్మ తల్లి గుడి వచ్చింది. అందులో దసరా నవరాత్రులు కదండి, అమ్మవారిని చాలా చక్కగా అలంకరించారు. లైటింగ్స్ కూడా చూసారా, చాలా బాగా పెట్టారు. ఈ లైటింగ్స్తో గుడి అంతా కూడా కళకళలాడిపోతుంది. మేము ఎప్పుడు విజయవాడ వెళ్ళినా సరే తల్లిని అయితే తప్పకుండా దర్శనం చేసుకునే వెళ్తాము. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవడమే కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాం కదా, కరెక్ట్గా కీసర వెళ్ళేపాటికి లైటింగ్ అయితే ఫెయిల్ అయిపోయింది. అందులో మనం హోటల్ దగ్గర కూడా ఆగాం కదా.
విజయవాడ అయితే రీచ్ అయిపోయాము. అసలు విజయవాడ అంతా కూడా ఎంత కళకళలాడిపోతుందో, దసరా అంతా కూడా అక్కడే ఉందా అని అనిపించింది, అంత బాగుంది. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, పైన ఇట్లా లైటింగ్స్ వస్తున్నాయి. ఇదేంటంటే డ్రోన్ షో వేస్తున్నారండి. అసలు ఎంత బాగుందో మీరు కనుక అక్కడ ఉంటే చెప్పేవాళ్ళు. ఫస్ట్ ఫస్ట్ అసలు నేను చూడగానే చాలా ఆశ్చర్యపోయానండి. ఇంకా ఇదేంటి చుక్కలన్నీ కలిసి ఒక డిజైన్లా ఏర్పడుతున్నాయి, ఏంటబ్బా ఇది అని అనుకుంటుంటే అప్పుడు లీలా గారు అన్నారు, ఇది డ్రోన్ షో అమ్మ, చైనాలో చాలా ఫేమస్, కొన్ని వేల డ్రోన్ల సహాయంతో ఇలా డిజైన్లు క్రియేట్ చేస్తారు ఆకాశంలో అని చెప్పేసి అన్నారు. అసలు ఇట్లా ఈ డ్రోన్ షో పెట్టాలని ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇలా పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఒక థాట్ రావడం కూడా చాలా గొప్పతనమే. చైనా లాంటి దేశాల్లో ఉండే ఇలాంటి షోస్ అన్ని కూడా మన ఇండియాలో కూడా మనం చూడగలుగుతున్నాం అంటే ఇదంతా చిన్న విషయం కాదు అని నాకు అనిపించింది. అంటే నా అభిప్రాయం చెప్పానండి. కానీ షో అయితే చాలా బాగుంది. అక్కడ మేము చూసాం కదా, ఆ షో చూస్తున్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అసలు ఎంత ఎంజాయ్ చేశారో, చక్కగా ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకుంటున్నారు. ఫస్ట్ అసలు మేము అక్కడ ఆగంగానే ఫుల్ ట్రాఫిక్, అసలు చాలా వెహికల్స్ ఆగిపోయినాయి అనమాట. అందరూ కూడా ఆగి చక్కగా డ్రోన్ షోని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఇంకా వాళ్ళందరినీ చూపిద్దామంటే ఇంకా నేను డ్రోన్ షో తీసి కింద తీసేపటికి కింద ట్రాఫిక్ అంతా క్లియర్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము. అంటే గుడి లోపలికి కాదండి, పైనుంచి అదంతా కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఎందుకంటే దసరా టైం కదా, అంతా కూడా ఫుల్ బిజీగా ఉంది. అసలు ఇసుకేస్తే రాలట్లేదు, అస్సలు వెళ్ళకండి అని చెప్పేసి మా చుట్టాలు చాలామంది చెప్పారు. అసలైతే ఎర్లీ మార్నింగే వెళ్దామని ప్లాన్ ఉంది, కానీ విజయవాడ వాళ్ళే చెప్పిన తర్వాత మనం ఎందుకంటే రిస్క్ చేయడం అని చెప్పేసి వెళ్ళలేదు.
ఇంకా ఇప్పుడు ఆ గుడి అంతా కూడా ఆ టైంలో ఎలా ఉంది అనేది మీకు ఇప్పుడు పైనుంచి చూపిస్తాను. చూసారా అండి జనం ఎంతమంది ఉన్నారో కదా. ఇంకా నయం వెళ్ళకపోవడమే మంచిదైందని అనిపించింది. ఇంకా కాసేపు ఆ లొకేషన్ అంతా చూసుకొని ఇంకా అక్కడి నుంచి కూడా బయలుదేరిపోయాం. ఇట్లాగే ఒకసారి శ్రావణ మాసంలో రెండో శ్రావణ శుక్రవారం రోజు ఏదో పనుండి మేము విజయవాడ వెళ్ళాము. అయితే అప్పుడు ఏమైందంటే కింద అమ్మవారికి దండం పెట్టుకుందాం అని చెప్పేసి వెళ్ళగానే ఆ రూట్ అంతా ఖాళీగా అనిపించింది. సర్లే కొండెక్కుదామని చెప్పేసి కొండ మీదకి వెళ్ళాం. అక్కడ గుడి బయట అంతా కూడా చాలా ఖాళీగా అనిపించిందండి. సరే అమ్మవారిని దర్శనం చేసుకుందాము, కుదిరితే చేసుకుందాము, లేకపోతే లేదు, మన అదృష్టం ఎలా ఉంటుందో అని చెప్పేసి వెళ్తే అసలు గుళ్ళో అంతా ఖాళీగా ఉందండి. అసలు జనం అయితే ఎవ్వరు లేరు, చాలా కొంచెం మందే ఉన్నారు. అది కూడా మామూలుగా డైలీ మనం గుళ్ళో ఎంతమంది ఉంటారో అంతమందే ఉన్నారనమాట. ఇంకా వెళ్ళగానే దర్శనం అయిపోయింది. అయితే ఆ రోజు మార్నింగ్ ఏమైనా క్రౌడ్ ఉంటే ఉండుండొచ్చు, కానీ మేము వెళ్ళిన టైంకి అయితే అసలు ఎవ్వరు లేరు. వెంటనే దర్శనం అయిపోయిందండి. నిజంగా ఆ రోజు మా అదృష్టమనే చెప్పాలి. ఇంకా అక్కడ అమ్మవారి గుడి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ ట్రెండ్ సెట్కి అయితే వెళ్తున్నాము. మిరాయి మూవీ చూద్దామని చెప్పేసి అనుకున్నాము. అయితే మూవీకి టికెట్స్ దొరికితే దొరికాయి, లేకపోతే లేదు అని చెప్పేసి వెళ్ళాం. కానీ లక్కీగా టికెట్స్ కూడా ఉన్నాయి. మామూలుగానే ఈ మాల్స్ అన్ని కూడా చాలా అందంగా డెకరేట్ చేస్తూ ఉంటారు. అందులోనూ ఈ ఫెస్టివల్స్ వచ్చాయనుకోండి ఇంకా బాగా డెకరేట్ చేస్తారు. ఇంకా అక్కడ మూవీ టికెట్స్ అయితే తీసేసుకుని నెక్స్ట్ వేరే చోటకైతే వెళ్ళబోతున్నామండి. ఎక్కడికో గెస్ చేసేసేయండి. ఎప్పుడు ఏ ఊరెళ్ళినా సరే మా నలుగురిలో ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. ఈసారి ఏం మర్చిపోయామో తెలుసా? లీలా గారికి బట్టలన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్దానండి. ఆ బ్యాగ్ బ్యాగ్ మర్చిపోయాను. అయితే లీలా గారికి ఈ సంగతి చెప్పలేదు. నియర్ బై ఎక్కడైనా జూడియో ఉంటే తీసుకెళ్ళు, నైట్ వేర్ తీసుకోవాలి అని చెప్పేసి అన్నాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నిదానంగా చెప్పాను అనమాట. ఇంకా లీలా గారు అయితే మీకు అలవాటే కదమ్మా, ఎప్పుడు ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటారుగా, ఈసారి నా బ్యాగ్ బ్యాగ్ మర్చిపోయారా అని చెప్పేసి అన్నారు. మనం ఏమైనా తగ్గుతామా? అస్సలు తగ్గలేదండి. ఇంకా ఆయన రోజు పొద్దున్న లెగిసిన కాడ నుంచి నిద్రపోయే వరకు ఏమేమి మర్చిపోతారో అన్నీ కూడా లిస్ట్ రాసి చెప్పేశాను. ఇంకా చక్కగా సైలెంట్గా వెళ్ళి షాపింగ్ చేసుకున్నారు.
ఇంకా చక్కగా జూడియోలో షాపింగ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా ట్రెండ్ సెట్కి అయితే వెళ్ళిపోతున్నాము. మన ఖమ్మం జూడియోలో కన్నా ఇక్కడ కొంచెం స్టాక్ ఎక్కువ అని అనిపించింది. అంటే కొంచెం వెరైటీస్ ఎక్కువగా ఉన్నాయి అని అనిపించింది. కొంచెం మాల్ కూడా పెద్దదిగా ఉంది కదా, ఎందుకో తెలియదు కానీ జూడియో మాకు బాగా అలవాటైపోయింది. బయట ఎక్కడ కొన్నా కూడా ఫిట్టింగ్ సరిగా ఉండట్లేదు, ఇక్కడ చాలా బాగుంటుంది.
ఏ ఇక్కడ కాదు పెట్టింది, ఖమ్మానికి పెట్టా.
ఎందుకు? కాకపోతే నాకు నచ్చలా.
చచ్చిపోవడం నీకు నచ్చ అన్ని బాగానే ఉంటాయి.
అరే
అదే ఉన్నట్టు.
బిజీగా.
ఇంకా కార్ అయితే పార్క్ చేసి మూవీకి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళగానే చెకింగ్ ఉంటుందండి. ఏంటంటే ఫుడ్ ఐటమ్స్ ఏమైనా తెచ్చుకున్నామేమో అని చెప్పేసి మన బ్యాగ్స్ అన్నీ కూడా చెక్ చేస్తారు. ఇంకా చిన్న చాక్లెట్ ఉన్నా సరే అక్కడ బయట డస్ట్బిన్లో పడేస్తారు. ఈ మాల్స్ అన్నింటిలో కూడా మూవీస్ అయితే చాలా బాగుంటాయి, కానీ ఫుడ్ విషయానికి వస్తే అన్నీ కూడా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయండి. పిల్లలు వెళ్ళగానే పాప్కార్న్ అడుగుతారు కదా, ఆ పాప్కార్న్ కూడా చాలా కాస్ట్ ఉంటుంది. ఇదివరకు ఫైవ్ హండ్రెడ్ ఉండేది బకెట్, ఇప్పుడు అది కూడా నైన్ హండ్రెడ్ చేశారు. ఒక్క పాప్కార్న్ సంగతి పక్కన పెడితే మిగతావన్నీ కూడా క్వాలిటీగానే ఉంటాయి. కాస్ట్కి తగ్గ క్వాలిటీ అంటారు చూసారా, అట్లాగా అన్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా పిల్లలకి లీలా గారికి అయితే వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. కరెక్ట్గా మూవీ స్టార్ట్ అయిన కొద్దిసేపటికి వాళ్ళే మన సీట్ దగ్గర తీసుకొచ్చేసి ఇచ్చేస్తారనమాట. ఇక్కడ రీజనబుల్గా దొరికేది ఏంటి అంటే కేఎఫ్సీ ఒక్కటే. అది మాత్రం ఎక్కడైనా ఒకటే కాస్ట్ ఉంటుంది కాబట్టి మనకి మాల్స్లో కూడా సేమ్ అదే కాస్ట్ పడుతుంది.
జారిపోతే పోతుంది.
ఇక్కడ ఎన్ని మూవీస్ అయితే ఉంటాయో, అదే ఎన్ని మూవీస్ అయితే నడుస్తాయో అన్నీ కూడా ఒక్కొక్క మూవీని ఒక్కొక్క స్క్రీన్కి ఇచ్చేస్తాడు. ఇంకా ఆ మాల్లో ఎన్ని స్క్రీన్స్ అంటే ఎన్ని హాల్స్ ఉంటే అన్ని మూవీస్ నడుస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా మాకైతే స్క్రీన్ వన్ ఇచ్చారు. స్క్రీన్ వన్లోనే మిరాయి మూవీ నడుస్తుందన్నమాట. ఇంకా మాకు కొంచెం టైం ఉందని చెప్పేసి కొద్దిగా వెయిట్ చేస్తాం. ఇంకా తర్వాత లోపలికైతే వెళ్ళిపోయాం.
जनगण मन अधिनायक जय हे भारत।
Seven point one Dolby.
ఇంకా మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసానండి, అవన్నీ కూడా మీకు చూపిద్దామని. కాకపోతే ఏంటంటే వాయిస్లు అయితే వదలలేదు, ఎందుకంటే మళ్ళీ మనకి కాపీరైట్ సమస్య ఒకటి ఉంది కదా, ఏది పెట్టినా కూడా కాపీరైట్స్ పడతాయి. అందులోనూ ఇట్లా మూవీ క్లిప్పింగ్స్ పెట్టామనుకోండి వెంటనే పడతాయంట. అందుకని చెప్పేసి ఏవి కూడా వాయిస్లు పెట్టలేదు, నేనే చెప్తున్నాను. మూవీ అయితే చాలా బాగుంది. మూవీ వైజ్గా తీసుకుంటే అందరూ కూడా చాలా చక్కగా యాక్ట్ చేశారు, చాలా బాగా చేశారు. కాకపోతే ఏంటంటే స్టోరీ కొంచెం డిఫరెంట్గా ఉందనిపించింది. కొంతమందికి అర్థం కావచ్చు, కొంతమందికి అర్థం కాకపోవచ్చు, ఒక్కొక్కరిది ఒక్కొక్క అభిప్రాయం.
ఏదేమైనా అందరూ మాత్రం వాళ్ళ వాళ్ళ పాత్రలకి న్యాయం చేశారు. అందరూ కూడా చాలా కష్టపడ్డారు. అందుకనే ప్రతి ఒక్కళ్ళు చూడాలండి మూవీ. మీరందరూ కూడా మూవీ చూడండి. చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మేము అసలు ఖమ్మంలో మూవీస్ చూడడం చాలా తక్కువ. ఎప్పుడైనా వెళ్తే వెళ్తాము, లేకపోతే పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్తారు. ఎక్కువగా విజయవాడలోనే చూస్తూ ఉంటాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వెళ్తాము, లేకపోతే ప్రత్యేకించి మూవీస్ కోసం వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. మూవీ అయితే అయిపోయింది. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాం. టైం ఎంత అయింది అనుకుంటున్నారు? కరెక్ట్ టైం వచ్చేసి వన్ థర్టీ సిక్స్ అయింది. అయితే మేము సెకండ్ షో కండి బుక్ చేసింది. మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవడమే ఈవినింగ్ స్టార్ట్ అయ్యాం కదా, అక్కడికి వెళ్ళేపాటికి నైట్ అయిపోయింది. ఎట్లాగైనా సరే నైట్ మిరాయి మూవీ చూడాలని చెప్పేసి అన్నారు. ఎందుకంటే మార్నింగ్ లీలా గారికి వర్క్ ఉందంట, ఖమ్మం వెళ్ళిపోవాలి అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి ఆ నైట్ మూవీ అయితే చూసేసాము. పార్కింగ్లో చూసారా, కార్లన్నీ కూడా మాయమైపోయినాయి. ఎందుకంటే అప్పటికే మిడ్ నైట్ అయిపోయింది కదా. ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాం.
ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడితో అయిపోయింది. వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Leela Krishna Music Vlogs. అందరికీ బాయ్ అండి.